తెలంగాణ రైతులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో మనకి రైతుల ఖాతాలలో ఎకరానికి ₹6000 చొప్పున యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కోసం ఎవరైతే రైతులు ఎదురు చూస్తున్నారో ఈ డబ్బుల కోసం ఎటువంటి రైతుల ఖాతాలలో మనకి రేపటి నుంచి ఈ జిల్లాలలో యాసంగి రైతు భరోసా డబ్బులను రిలీజ్ చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తలు రైతుల కోసం రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఎకరం, 2 ఎకరాలు, 3, 4, 5, 6, 7, 8, 9, 10 ఎకరాల లోపు పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతుల ఖాతాలలో మనకి రేపు ఈ జిల్లాలలో ₹6000 rythubarosa డబ్బులను అయితే క్రెడిట్ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఎట్టకేలకు మన రైతులు అనేక రకమైన అర్హత కలిగి ఉన్నటువంటి చాలామంది రైతులకు అన్యాయం అయితే జరుగుతుంది. ఇక ఈసారి యాసంగి రైతు భరోసా డబ్బులను పంపిణీ చేస్తున్నప్పుడు మనకి ఏదైతే శాటిలైట్ల ద్వారా మనకి పూర్తి సర్వే అనేది నివేదించడం అయితే జరిగింది. ఎవరైతే కేవలం పంట పండిస్తూ సాగు చేసినటువంటి రైతులు ఉంటారో అటువంటి రైతులకు మాత్రమే ఈ rythu Bharosa డబ్బులను అయితే పూర్తి స్థాయిలోనైతే జమ చేయబోతున్నట్లు సమాచారం. ఇక దీంతో పాటుగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఇటు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ₹6000 జమ చేస్తే, ఇటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి ₹2000 మనకైతే పిఎం కిసాన్ 22 విడత కింద ₹2000 అయితే మన కేంద్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం. ఇక దీంతో పాటుగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి కీలకమైన రైతులు ఎవరైతే ఉంటారో నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ rythu Bharosa డబ్బులు, అదేవిధంగా ఇటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ డబ్బులు 22వ విడత కింద డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక మన రాష్ట్రంలో ఉన్నటువంటి రేపు ఏ ఏ జిల్లాలలో ఎటువంటి రైతులకు ఈ rythu Bharosa డబ్బులు, ఇటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ డబ్బులు 22వ విడత కింద ₹2000, మొత్తం ₹8000 నిధులు అనేది ఎవరి ఖాతాలలో జమ చేయనున్నారు. ఇక అందరికంటే ముందుగా ఈ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే ఎటువంటి అప్డేట్ చేసుకోవాలి, ఎటువంటి అప్డేట్ చేసుకుంటే మీకు ఈ డబ్బులు అనేది పూర్తి స్థాయిలో జమ అవుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇప్పటివరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా వీడియోని చూస్తుంటే వెంటనే వీడియోని అయితే లైక్ చేసి వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటివరకు వీడియో చూస్తూ కూడా లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే దయచేసి వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక అప్డేట్లకి వివరాలకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో మనకి రైతుల ఖాతాలలో rythu Bharosa డబ్బులు అంటే పంట పెట్టుబడుల సాయం కింద యాసంగి rythu Bharosa డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్కి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఇప్పటివరకే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఏదైతే మనకి ఏదైతే తెలంగాణలో ఆర్థిక శాఖకు rythubarosa డబ్బుల కోసం నిధుల సర్దుబాటు చేయాలని జీవోనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన రాష్ట్రంలో వివిధ రకమైన రైతులు సాగు చేస్తున్నటువంటి పంట పండిస్తున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో రైతుల ఖాతాలలో మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ₹6000, మన కేంద్ర ప్రభుత్వం నుంచి PM Kisan 2022 విడత కింద ₹2000, మొత్తం ₹8000 నిధులు అనేది మన రాష్ట్రంలో నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఈ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే మీరు తప్పకుండా ఈ క్రాప్ అనేది చేయించుకోవాలి, NPCI link అనేది చేయించుకోవాలి. ఇక దీంతో పాటుగా మనకి ఏదైతే ఈకేవైసీ, NPCI link, ఈ క్రాప్ అనేది చేయించుకొని ఉన్నట్లయితే మీ ఖాతాలలో డబ్బులు పంపిణీ చేసిన వెంటనే మీకైతే ఎటువంటి అవకతవకలు లేకుండా మీ ఖాతాలలో డబ్బులు పూర్తి స్థాయిలో తొందరగా ఇక్కడ జమ కావడానికి అవకాశాలు అయితే ఉంటాయి. ఇక మనకి దాదాపు ఈ రెండు పథకాల కింద డబ్బులు వచ్చేసి మనకి రాబోతున్నటువంటి ఈ ఫిబ్రవరి చివరి వారం, మార్చి రెండో వారం వరకైతే పూర్తి స్థాయిలో డబ్బులను అయితే పంపిణీ అయిపోతున్నట్లు సమాచారం. ఈరోజు నా అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.